ఆక్సిజన్ విడుదలవుతుందని నిరూపించేటటువంటి ప్రయోగం. కావాల్సినటువంటి హైడ్రిల్లా మొక్క, బీకరు, గాజు గరాటు, పరీక్ష నాళిక. ఫస్ట్ హైడ్రిల్లా మొక్కలు తీసుకొని గాజు గరాటు లోపల పెట్టాలి. తర్వాత బీకర్ తీసుకోవాలి. బీకర్లో వాటర్ తీసుకొని ఈ గాజు గరాటుని బీకర్లో బోర్లించాలి. తర్వాత పరీక్ష నాళిక తీసుకొని పరీక్ష నాళిక నిండా నీటిని నింపి గాజు గరాటుపై బోర్లించాలి. దగ్గరకు రండి. డైరెక్ట్ బోర్లిస్తే వాటర్ పోయి గాలి బుడగలు వస్తాయి కాబట్టి మనం వాటర్లో పెట్టి పోసినట్టయితే గాలి బుడగలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మన టెక్స్ట్ బుక్లో అయితే పరీక్ష నాళికలో నీటిని నింపి బోర్లించండి ఇచ్చాడు. కానీ అలా పోస్తే ఏమవుతుందంటే గాలి బుడగలు వస్తాయి. ఇట్లా బకెట్తో నింపుకుంటే గాలి బుడగలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పరికరాన్ని తీసుకుపోయి 4 నుంచి 5 గంటల వరకు ఎండలో పెట్టాలి. చూడండి, మనం ఎయిర్ బబుల్స్ రావడాన్ని గమనించవచ్చు. హైడ్రిల్లా మొక్కల్లో కిరణజన్య సమయక్రియ జరిగి ఆక్సిజన్ విడుదలవుతుంది. ఈ విడుదలైనటువంటి ఆక్సిజన్ అనేది గరాటి యొక్క పై భాగం నుంచి పరీక్ష నాళికలోనికి రావడం మనం గమనించవచ్చు.